Assembly సమావేశాలకు ముందు బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర అమరవీరులకు నివాళులర్పించిన కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ సర్కార్కు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఖాళీ యూరియా బస్తాలు, ప్లకార్డులతో నిరసన తెలిపారు. కాంగ్రెస్ సర్కార్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. రైతులకు వెంటనే ఎరువులు సరఫరా చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేశారు. ప్రస్తుతం కేటీఆర్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
చూద్దాం, వారి పరిశీలనలో ఉంది కాబట్టి న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నా. Thank you. లోపల మాట్లాడదాం, లోపల మాట్లాడదాం.
హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర బీఆర్ఎస్ నిరసన చేపట్టారు. ఖాళీ యూరియా బస్తాలు, ప్లకార్డులను ప్రదర్శిస్తూ కూడా ఆందోళన చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్.
మాధవి, మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ కూడా గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు. కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా పాల్గొన్నారు. కాసేపు వినూత్న నిరసన చేపట్టారు. ఖాళీ యూరియా బస్తాలు, ప్లకార్డులతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అందులో ప్రధానంగా చాలా రోజులుగా తెలంగాణలో రైతులు యూరియా దొరక్క పెద్ద ఎత్తున అవస్థలు పడుతున్నారు. భారీ వర్షాలకు కూడా తడుస్తూ కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లో నిలబడుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ రైతులందరికీ కూడా యూరియా సరఫరా చేయాలని చెప్పి, లేదంటే రేవంత్ ప్రభుత్వం దిగిపోవాలని చెప్పి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక అసెంబ్లీ సమావేశాల విషయానికి వస్తే కేవలం 2-3 రోజులు నిర్వహించే అవకాశం ఉందని చెప్పి తమకు సమాచారం ఉందని చెప్పి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. కాబట్టి కనీసం 15 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి. యూరియా నుంచి మొదలు పెడితే రాష్ట్రంలో నెలకొన్న చాలా సమస్యలపై చర్చించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి కనీసం 15 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పి తమ బీఎస్సీ సమావేశంలో కూడా డిమాండ్ చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి కాసేపటి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈసారి అసెంబ్లీ సమావేశాలు చాలా వాడి వేడిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా ప్రభుత్వం కాళేశ్వరం కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానిపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు అధికార కాంగ్రెస్కు బీఆర్ఎస్ పార్టీకి మధ్య ఈసారి వాడి వేడిగా ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Karunakar.
నెల రోజులుగా రాష్ట్రంలోని వేలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి, ఎక్కడికక్కడ ఎరువులు దొరకక వ్యవసాయం ఆగమైపోయే దుస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మేము శాసనసభ పెట్టినామా అంటే పెట్టినాము అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా 3-4 రోజుల పాటు నడిపించి మరి రైతుల సమస్యల గురించి కనీసం మాట్లాడాలనే ఆలోచన కూడా చేస్తలేదు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. 10 ఏళ్లు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఎరువులకు సంబంధించి రైతులకు ఈ రకమైన అవస్థ రాలేదు, ఈ రకంగా లైన్లలో నిలబడే అరాచక పరిస్థితి రాలేదు. మరి ఎందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్లీ చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిసిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా 4 రోజులు అసెంబ్లీ నడపడం కాదు, 15 రోజులు అసెంబ్లీ నడపాలే. రైతుల అన్ని సమస్యలు, వర్షం, అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, చర్చ ఖచ్చితంగా పెట్టాలి. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు, సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు, దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైకు మీద కట్టు కాదు కాబట్టి, మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచిక ఆనందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు. కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే 15 రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి.